మన స్కిన్ కనుక ఎక్కువగా డ్రైగా ఉంటే మన స్కిన్ పైన డ్రైనెస్ని చాలా ఈజీగా తొలగించుకోవచ్చు. చాలా స్మూత్గా స్కిన్ అయితే అవుతుంది. స్కిన్ కలర్ కనుక మీకు తక్కువగా ఉన్నా కూడా ఇన్స్టెంట్గా వైట్గా అవుతుందన్నమాట. కేవలం మన ఇంట్లో ఉండే కొన్ని రెమెడీస్ని యూజ్ చేసుకుంటే మన స్కిన్ కలర్ చాలా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఎక్కడో వెళ్ళి డబ్బులు వృధా చేసుకోకుండా ఈజీగా ఈ రెమెడీని ఫాలో అయిపోండి. Hi friends, welcome back to Adithya beauty vlog ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఇక్కడ ఫస్ట్ స్టెప్గా కొద్దిగా షుగర్ని అయితే తీసుకోవాలి. అంటే ఒక స్పూన్ వరకు లేదా 2 స్పూన్ల వరకు షుగర్ని తీసుకోండి. ఇలా క్రష్ చేసుకోండి. మీరు మిక్సీ జార్లోనే వేయండి, లేదంటే ఇప్పుడు ఈ స్టోన్లో వేసి నేను ఎలా అయితే క్రష్ చేశానో మీరు అలాగే క్రష్ చేయండి. మెత్తగా కాకుండా కాస్త బరకగా షుగర్ని క్రష్ చేసుకోండి. షుగర్ వల్ల మన ఫేస్ పైన మంచి ఎక్స్ఫోలియేషన్ జరుగుతుంది. తర్వాత మనకి డెడ్ స్కిన్ ఏదైతే ఉంటుందో వాటిని ఈజీగా రిమూవ్ చేసి మన ఫేస్ని ప్రకాశవంతంగా అలాగే కాంతివంతంగా మెరిపించడానికి మనకి షుగర్ అనేది బాగా యూజ్ అవుతుంది. మీ స్కిన్ కలర్ కనుక కొద్దిగా తక్కువ ఉందనుకోండి, డార్క్గా ఉంటే మీ స్కిన్ కలర్ ఇంప్రూవ్ చేయడానికి కూడా మనకి షుగర్ బాగా యూజ్ అవుతుంది అనమాట. తర్వాత ఇక్కడ నేను క్రష్ చేసిన తర్వాత వేరే ఒక బౌల్ తీసుకొని అందులో ఒక స్పూన్ వరకు షుగర్ని క్రష్ చేసిన షుగర్ని అయితే వేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ నేను బేసన్ ఆటాని ఒక స్పూన్ వరకు వేసుకున్నాను, అదే శనగపిండి. తర్వాత ఇక్కడ కొద్దిగా రోజ్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇందులో నేను రోజ్ వాటర్ని యాడ్ చేశాను. మీ దగ్గర రోజ్ వాటర్ కనుక సమయానికి లేకపోతే మిల్క్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఆప్షనల్, మీ ఇష్టం. అంటే మీ దగ్గర అవైలబుల్ ఏది ఉంటే మూడిట్లో నేను చెప్పిన దాంట్లో ఏదో ఒకటి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ స్క్రబ్ అనేది మన ఫేస్ పైన అప్లై చేసేటప్పుడు కాస్త నెమ్మదిగా చేసుకోండి. స్క్రబ్బింగ్ చేయమన్నాను కదా అని చెప్పేసి ఎక్కువగా ఒత్తిడి చేయొద్దు. అంటే మన చర్మాన్ని పైన ఎంత ఒత్తిడి చేయాలో అంతే ఒత్తిడి చేయాలి. ఎక్కువగా ప్రెషర్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదనమాట. నెమ్మదిగా మీ ఫేస్కి స్క్రబ్బింగ్ అనేది చేసుకోండి. కొంతమందికి సెన్సిటివ్ స్కిన్ ఉంటుంది కదా, వారికి కూడా మీరు ఎంత నిదానంగా చేస్తే అంత మంచిది. ఈ షుగర్ అనేది కాస్త ఇంకా కాస్త మెత్తగా చేసుకొని కూడా మీరు వాడుకోవచ్చు. ఓకే, నేను ఎలా అయితే చేశానో అలా మీరు స్క్రబ్బింగ్ చేయండి. 2-3 నిమిషాలు స్క్రబ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ టైం కూడా అవసరం లేదు. ఇలా స్క్రబ్ చేసినప్పుడే మనకి ఫేస్ పైన డెడ్ స్కిన్ అంతా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఫేస్ అనేది ఒక మంచి గ్లో రావడానికి బాగా మనకి స్క్రబ్బింగ్ అనేది యూజ్ అవుతుంది అన్నమాట. మీరు నెక్కు కూడా చేసుకోవచ్చు, దీని హ్యాండ్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. ప్రాబ్లం అయితే ఏముండదు. కావాలనుకుంటే మీకు బ్యాక్ నెక్ కూడా మీరు దీన్ని వాడుకోవచ్చు. ఇక్కడ బేసనాట కూడా వేసుకున్నాం కాబట్టి స్కిన్ కలర్ ఇంప్రూవ్ అవ్వడానికి బేసనాట బాగా యూజ్ అవుతుంది. రోజ్ వాటర్ కూడా మనకి మంచి గ్లో అయితే ఇస్తుంది అనమాట.
ఇలా 2-3 నిమిషాలు స్క్రబ్ చేసిన తర్వాత వాటర్తో ఫేస్ని వాష్ చేయండి. సెకండ్ స్టెప్ వచ్చేసి ప్యాక్. ఈ ప్యాక్ కోసం ఇక్కడ నేను పెరుగునైతే తీసుకున్నాను, మీరు కూడా పెరుగుని తీసుకోండి. ఈ పెరుగుని మనం ఏం చేస్తామంటే బాగా మెత్తగా చిలుక్కోవాలన్నమాట. ఇక్కడ నేను ఎగ్ బీట్ చేసే దాంతో గడ్డ పెరుగు తీసుకున్నాను. మీరు లూజ్ కాదు ఇక్కడ తీసుకోవాల్సింది, కాస్త గడ్డ పెరుగు మాదిరిగా ఉండేది తీసుకొని దీన్ని మెత్తగా బీట్ చేయండి. ఇప్పుడు నేను చేశాను చూడండి, ఇలా మనకి ఒక మంచి పేస్ట్లా అయిపోవాలన్నమాట. పెరుగు మన స్కిన్ పైన చాలా మంచి మ్యాజిక్ని అయితే చేస్తుంది. మొటిమలు ఈజీగా తగ్గిపోతాయి. మన స్కిన్ పైన ఇది బాగా అంటే డ్రై అవుతున్న స్కిన్ని తేమగా మంచిగా నీట్గా ఉంచుతుంది అనమాట. తర్వాత పెరుగు వల్ల మన చర్మం పైన మంచి గ్లో కూడా వస్తుంది. ఇందులో ఉండే లాక్టిక్ యాసిడ్ చర్మాన్ని బాగా డీప్గా క్లీన్ చేస్తుంది అనమాట. అప్పుడే మన స్కిన్ అనేది బాగా డీప్గా క్లీన్ అయిపోయి చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఓకే, ఇలా పెరుగుని ఒక బౌల్లో నేను ఇలా బాగా మెత్తగా చేసిన తర్వాత ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే పాండ్స్ పౌడర్ని అయితే తీసుకుంటున్నాను. మీ దగ్గర వైట్ కలర్ పాండ్స్ పౌడర్ ఉన్నా సరే తీసుకోండి, లేదంటే ఇక్కడ నేను మ్యాజిక్ ఫ్రెష్నెస్ పౌడర్ని అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఏ పాండ్స్ పౌడర్ ఉన్నా సరే దాన్ని వాడుకోవచ్చు. ఓకే, ఇక్కడ 1 స్పూన్ పాండ్స్ పౌడర్ని అయితే తీసుకున్నాను. ఈ పౌడర్ వల్ల మన ఫేస్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది. పౌడరుతో మన ఫేస్ ప్యాక్ కూడా చాలా గుమాయిస్తుంది అనమాట. తెలుసు కదా మీకు అందరికీ, చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది ముఖ్యంగా. ఓకే, ఇప్పుడు మనము ఇక్కడ కర్డ్ అండ్ పాండ్స్ పౌడర్ని ఈక్వల్గా మనం దీన్ని బాగా కలపాలన్నమాట. తర్వాత థర్డ్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బేసన్ ఆట. ఇది కూడా మనం ఇక్కడ 1 స్పూన్ అయితే వేసుకోవాలి. మీ అందరికీ తెలుసు శనగపిండి వల్ల ఫేస్ ఎంత గ్లో వస్తుంది అనేది. దీనివల్ల కలర్ ఇంప్రూవ్ అవ్వడానికి చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. అలాగే మనకి ఇది న్యాచురల్ స్కిన్ గ్లో ఇవ్వడానికి బాగా పనిచేస్తుంది. తర్వాత చర్మం పైన మనకి మొటిమల మచ్చలు కానీ, తర్వాత పిగ్మెంటేషన్ మచ్చలు కానీ ఏ ఉన్నా సరే ఈజీగా రిమూవ్ చేస్తుంది అనమాట. వీటన్నిటినీ దూరం చేసి మన స్కిన్ని బాగా గ్లో పెంచుతుంది. తర్వాత ఇక్కడ నేను కోల్డ్ ప్రెస్ కోకోనట్ ఆయిల్ని అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే కోకోనట్ ఆయిల్ నా దగ్గర లేదు ప్రస్తుతానికి. నా దగ్గర ప్రజెంట్గా ఏదైతే ఉందో ఆ ఆయిల్ని అయితే వేసుకుంటున్నాను. నేను అది వేసానని చెప్పి మీరు అదే వేయాలని ఏం లేదు. ఇక్కడ మీ దగ్గర ఇంట్లో కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, అదే వేసుకోండి. లేదు ఇంకా వేరే ఆల్మండ్ ఆయిల్ ఏదున్నా సరే వేసుకోవచ్చు. కాకపోతే నేను ఇక్కడ నా దగ్గర లేనందుకు ఇప్పుడు నేను కోకోనట్ ఆయిల్ని అయితే వేస్తున్నాను. ఈ కోకోనట్ ఆయిల్లో యాంటీ ఆక్సిడెంట్ గుణాలు ఎక్కువగా ఉన్నందున మన స్కిన్ని చాలా స్మూత్గా ఉంచుతుంది. ఇది చాలా హైడ్రేట్గా ఉంచడానికి చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. మీ ఫేస్కి మార్నింగ్ మార్నింగు కొద్దిగా కోకోనట్ ఆయిల్ని రాసుకొని మీ ఫేస్ వాష్ చేసుకుంటే చాలా బాగా మనకి ఫేసు అంటే మన స్కిన్ అనేది చాలా స్మూత్గా చెపిగా ఉంటుందన్నమాట. చిన్నపిల్లల స్కిన్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. రెగ్యులర్గా మనం కోకోనట్ ఆయిల్ని ఫేస్కి రాసినా కూడా అంత బాగా ఉంటుందన్నమాట.
దీన్ని మీరు వీక్లీ 2 టైమ్స్ అలాగే 1 టైం ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. అంటే ఈ ప్యాక్ చెప్తున్నా, ఈ ప్యాక్ని వీక్లీ 1 టైం లేదా 2 టైమ్స్ కూడా యూజ్ చేసుకుంటే మీ స్కిన్కి మంచి లాభం అవుతుంది, నష్టం అయితే అస్సలు జరగదు. ఎందుకంటే దీనివల్ల మనకి చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే మనం తీసుకున్న కోకోనట్ ఆయిల్ కానీ, బేసన్ ఆట కానీ, పెరుగు కానీ ఇక్కడ అన్నీ కూడా మన స్కిన్ పైన ఒక మ్యాజిక్లా పనిచేస్తాయి. ఇవి ఇన్స్టెంట్గా మన స్కిన్ పైన కలర్ ఇంప్రూవ్ అవ్వడానికి చాలా బాగా వర్క్ చేస్తాయి అన్నమాట. కోకోనట్ ఆయిల్ వల్ల సోరియాసిస్, తామర ఇలాంటి వ్యాధులు కూడా రాకుండా మనకి అది బాగా అడ్డుకుంటుందన్నమాట. చర్మం వ్యాధుల నుంచి మనకి దూరంగా ఉంచడానికి ఇది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. రెగ్యులర్గా మీరు కోకోనట్ ఆయిల్ని బాడీ అంతా పట్టించేసి మీరు స్నానం చేసినా కూడా చాలా మంచిది బాడీకి. అంటే స్కిన్ అనేది అంత స్మూత్గా, స్పంజిగా ఉంటుంది, చాలా గ్లో కూడా ఉంటుంది. మీరు రెగ్యులర్గా యూజ్ చేయండి. వీక్లీ 2 are 3 times అయినా బాడీ అంతా మసాజ్ చేసుకోండి, స్నానం చేయండి, చాలా బాగా ఉంటుందన్నమాట. ఇలా ఫేస్కి నేనైతే ప్యాక్ అయితే వేసాను అన్నీ కలిపేసి. ప్యాక్ని వేసిన తర్వాత ఒక 15 మినిట్స్ తర్వాత నేను ఇప్పుడు ప్యాక్ని మీ ముందే రిమూవ్ చేశాను. రిజల్ట్ మాత్రం చాలా బాగుంది, స్మూత్గా ఉందన్నమాట ప్యాక్. మీరు కనుక ఇది ట్రై చేసి మీ స్కిన్ గ్లో ఇన్స్టెంట్గా కావాలనుకుంటే దీన్ని తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఓకే, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేయండి. ఓకే, మరొక మంచి హోమ్ రెమెడీలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye friends, thank you for watching.